హాయ్ అండి, welcome to SRfashions929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి
ఏం కావాలంటే
లేజర్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ అనేది ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు, కానీ క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి.
చిన్నపిల్లలకి వేసే చైన్స్ అంట, చిన్నపిల్లలకి వేసే చైన్స్.
నెంబర్ 1 క్వాలిటీ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా? శారీ అయితే ఎక్సలెంట్ పీసెస్. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా వైన్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా wine colour all over design ఇస్తాడు. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. 300కి మీకు ఒక శారీస్ ఇచ్చాను కదా, ఒక 1 మంత్ అబో I think అంతే ఉంటుంది. ఆ టైంలో ఇచ్చాను చూసారా, దానికంటే మూడింతల హెవీ క్వాలిటీ అనమాట. ఇవి ఫ్రెష్ అయితే 480 రూపాయలు అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీ అయితే క్యాక్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. నేను డ్యామేజ్ వచ్చినాయి, డ్యామేజ్ వచ్చాయి అని చెప్తాను, డ్యామేజ్ లేనిది లేదని చెప్తానండి. వితౌట్ డ్యామేజ్ ఏమి రాలేదు. కటింగ్ కూడా చాలా బాగా ఇస్తాడు. 6.30 కటింగ్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా?
మీ దగ్గర ఫోటో ఉంటే
ఒక్కోదానికి బ్లౌజ్ వస్తుందండి, ఒక్కోదానికి బ్లౌజ్ రాదు. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ ఏదో ఇచ్చాడు అంతే. పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా?
ఇంకా ఇవి కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా?
Only 299 ma'am, free shipping అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకేనా?
పిల్లలకి నెట్ చేయి.
ఓకేనా? శారీ అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దండి. దీనికి కూడా ఇదే బ్లౌజ్ ఇచ్చాడండి. అండ్ పళ్ళు వచ్చేసరికి black and white combination. Sari అయితే నిజంగా చాలా బాగుంది. అసలు క్లాత్ ఉందండి, సూపర్ అండి. క్లాత్ కటింగ్ కూడా 630 వస్తుందండి. ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దు. లాంగ్ ఫ్రాక్లు కూడా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి అసలు ఇలా వస్తుంది అనమాట. శారీ అయితే చాలా బాగుంది. 299 అండి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. మినిమం 5 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అండ్ అదే బ్లాక్ శారీలోనే అండ్ దీంట్లో రెడ్ వచ్చింది. అండ్ అది వచ్చి వైట్ బ్లాకే కదా, ఇది రెడ్ వచ్చిందండి. డ్యామేజ్ అనేది చెప్తానండి ఏదన్నా వస్తే మాత్రం. ఇది బ్లాక్ బ్లౌజ్ ఇచ్చాడు. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. క్లాత్ అయితే సూపర్ ఉందండి. కటింగ్ కూడా అంతే బాగుంటుంది, మిస్ అవ్వద్దు.
ఇదేమో ఇట్లా ఇక్కడ
శారీ అయితే చాలా బాగుంటుందండి, మిస్ అవ్వద్దండి.
బుట్టలే చందన,
ఓకేనా? సూపర్ అంటే సూపర్ శారీస్ అండి.
చైన్కి బుట్టలు బుట్టలుగా వస్తాయి అంట. అదే అన్నా, చైన్కి బుట్టలు బుట్టలుగా వస్తాయి అంట.
ఏంటది?
ఆ మోడల్ ఉంది మన దగ్గర.
చూడాలి, ఒక్క నిమిషం కూర్చోమని
చూడాలంట, ఉంటావా మరి?
ఉండండి ఒక్క నిమిషం. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇది చిన్న బుట్టీస్ ఇస్తాడు. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. మంచి గ్రీన్ కలర్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకే, సూపర్ సూపర్ శారీస్ అండి. అన్నీ కూడా సూపర్ సూపర్ శారీస్. జస్ట్ ఇప్పుడే వచ్చింది బేలు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఇవాళ కల్లా పార్సల్ వేసేస్తాను. 2 డేస్లో కల్లా మీ శారీస్ మీకు వచ్చేస్తాయి. ఓకే, ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటాయండి. డ్యామేజ్ అనేది ఎక్కడ పెద్దగా తగలలేదు. ఏదైనా వస్తే మాత్రం చూపిస్తాను. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా. సన్న చుక్క రామా గ్రీను సూపర్ ఉందండి. ఇదిగోండి, డ్యామేజ్ అంటే పెద్ద పెద్ద హోల్స్ అలా ఏం రాదు. కట్చింగ్లో ఏదో కొంచెం డ్యామేజ్ అంతే. ఓకేనా? క్లాత్ ఎక్సలెంట్ అండి. శారీ అయితే 299 అండి. శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్ పీసెస్. సేమ్ డిజైన్లో ఇలా వస్తుందండి. ఇది లాంగ్ ఫ్రాకులు కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. అసలు ఎలా ఉందో తెలుసా అండి ఫ్యాబ్రిక్, నిజంగా చెప్తున్నా అస్సలు మామూలుగా లేదు.
మక్కాయ పిల్లలు
ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది చూసారా, సన్న చుక్కలో మిస్టేక్ లాగా అనిపించింది కానీ బాగుంది. ఇది ఏమి పెద్ద మిస్టేక్ కాదండి. ఈ ఫ్యాబ్రిక్ అనేది ఆ రేట్లో రాదు. ఓకే, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇదిగోండి, కట్టు చెంగు దగ్గర వచ్చిందండి. ఇది లాంగ్ ఫ్రాక్ అయితే, లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, కట్ చెంగులో ఇలా వచ్చిందనమాట. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ అండి.
లాక్కుంటుంది.
ఇది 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 వచ్చేసరికి బ్లౌజ్ అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా పచ్చి మామిడికాయ కలర్ అంటే bottle green, all out design ఇలా వస్తుందండి. చాలా మెత్తగా చాలా బాగుంది. అస్సలు మిస్ అవ్వద్దు. కటింగ్ కూడా చాలా బాగిస్తాడండి. ఓకేనా?
ఇది ఫ్రాక్ బాగుంటుంది.
సూపర్ ఉంటుందండి శారీ. ఇది బ్లౌజ్ అండ్ శారీ మొత్తం కూడా ఇది వచ్చేసరికి పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా సన్న చుక్కిస్తాడు. ఫ్రాక్కి అయితే క్యాక్ ఉంటుందండి.
ఏమండి
అస్సలు మిస్ అవ్వద్దు.
ఏమండి,
సీరియస్లీ నిజంగా చాలా బాగుంటుంది. ఓకేనా? 299 అండి. 5 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. షిప్పింగ్ నిజం చెప్పాలంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వకూడదు మ్యామ్, కానీ ఇస్తానండి.
బ్లౌజ్ కూడా వచ్చిందిగా, తీసుకోండి.
ఏముందిరా శారీ అయితే చాలా బాగుందండి. అండ్ పళ్ళు వచ్చే బ్లౌజ్ వచ్చేసరికి ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
జాకెట్ కూడా
బ్లాక్ శారీ అండి, చాలా బాగుంది. ఇది కూడా లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుందండి.
సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. వీడియోలో ఎవరికి ఇవ్వద్దు. కట్టలో వేరే కట్ట ఉంటుంది కదా, కట్టిచ్చేసే.
అట్లా ఏంటియా?
కొత్త కట్టలే, సీల్ కట్టలు.
తొందరగా ఏదో తీసుకోండి.
ఇది బ్లౌజ్ అండి. And violet colour sari super ఉంది కదా, నిజంగా కేక్ ఉందండి బాబోయ్.
దీంట్లో ఇది ఉందంట.
డ్యామేజీ మాత్రం ఎక్కడా తగలట్లేదండి. ఎంత బాగుందంటే ఐటము, నిజం చెప్తున్నా, కేక్ ఉందండి. ఓకే,
చూపించా కట్లు.
ఇది బ్లౌజ్ అండి. వీడియో చైన్ ఇక్కడ ఉంటాయి కదా, అవే. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది చూసారా? యాక్చువల్గా మీరు ఇది కూడా చెప్తున్నారండి, ఇలా క్రాస్ వచ్చిందండి అంటే మీరు క్రాస్ తీసుకోవడం కరెక్ట్గా తీసుకోకపోవడం వల్ల అలా వస్తుంది. ఓకేనా? మామూలుగా మిషన్ కుట్టే వల్ల క్రాసులు తీస్తారు. ఓకే, మళ్ళీ ఇది వచ్చిందండి ఇలా క్రాస్ అనొద్దు, క్రాస్ వచ్చినా కూడా క్లారిటీగా తీసుకోవచ్చు.
కొంచెం
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా రామా గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్ ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంది.
కట్ చేసి కట్ చేసి చెప్తారని యామి కొంచెం కట్ చేసి.
ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దు. ఇద్దో ఇద్దో వీడియో చేయలే, ఇది ఉంది ఇంకో పీస్.
నీకు ఇది అదే మోడల్.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా రెడ్ కలర్ బ్లాక్ బార్డరు. ఏ ఉందండి శారీ, నిజంగా సూపర్ ఉంది కదా, చాలా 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 బాగుంది. ఓకేనా? ఓన్లీ 299 మ్యామ్. ఇదిగోండి, ఏమి లేదండి, చిన్న మిస్టేక్. ఓకే, ఫ్యాబ్రిక్ అయితే అస్సలు ఎంత బాగుంది అంటే నిజంగా చెప్తున్నానండి, సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి, సారీ ఇది పళ్ళు. అండ్ శారీ మొత్తం కూడా సపోటా రంగు వస్తుంది, డిజిటల్ డిజైను. క్యాక్ ఉందండి శారీ. ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దు, ఐటమ్ అయితే క్యాక్ ఉంది. 299 అండి. షిప్పింగ్ అనేది 5 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తున్నాను, మీకు ఎక్కువ శారీస్ చూపించాలి అంటే నేను ఫాస్ట్గా చూపించాలి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, అస్సలు మిస్ అవ్వద్దు. డ్యామేజీ అనేది ఎక్కడ ఏమీ రాలేదండి, ఏదన్నా వస్తే చిన్న మిస్టేక్ వచ్చింది అంతే. డ్యామేజ్ వచ్చినా కూడా నేను చూపిస్తానండి. ఓకేనా?
బాందిని అయితే క్యాక్ ఉందండి. బా ఏ ఉందిరా బాబోయ్, సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు ఇవాళ వీడియో చూసిన వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా బాందిని డిజైను, ఇలా బోర్డర్ వచ్చిందండి. క్యాక్ ఉందండి శారీ. ఓకేనా? చాలా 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 బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే, మిస్ అవ్వగాకండి.
రెండు బాగుంది.
ఏది బ్లౌజ్ తీసుకోండి, బోనీ చేయండి, తీసుకురా పోండి పోండి, బోనీ పోండి, ఇది బాగుంటుంది పోండి. అండ్ పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఎంత బాగుందండి శారీ. కలర్ అయితే క్యాక్ ఉంది, మంచి cement colour, all over design. అంటే కూర్చోండి, వెళ్ళి కూర్చోండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, అసలు మిస్ అవ్వద్దు. ఓకేనా? డ్యామేజ్ వస్తే చెప్తానండి, ఏదైనా వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటే మాత్రం పెట్టుకోండి మ్యామ్. అస్సలు ఈ శారీస్ మిస్ అవితే, బ్రాండెడ్ అనమాట ఇవి, మిస్ అవితే అసలు ఈ ఐటమ్ ఈ రేటుకి రాదండి. ఇంకా నేను 5 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను. ఎందుకు అంటే మినిమం 5 శారీస్ తీసుకుంటే బాగుంటుంది, బల్క్గా వెళ్తాయి కదా అని ఆలోచనతోనే మీకు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. 5 శారీస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వకూడదు. మీరు సింగిల్ తీసుకోండి, 2 తీసుకోండి, 3 తీసుకోండి, షిప్పింగ్ అనేది వేయాల్సిందే. మినిమం 5 శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఇందులో అసలు ఇబ్బంది ఏం లేదు. శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఏదో అంటారా సూపరో సూపరో సూపర్ హా అని అట్లా ఉన్నాయండి. ఓకే,
ఇప్పుడు చెప్పండి ఒక మాట.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా బచ్చల పండు కలర్ ఇస్తాడు. కేక్ ఉందండి శారీ, చాలా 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 బాగుంది.
చూడండి.
మేము ఫాస్ట్గా ఏం తీయట్లేదండి. ఈ శారీ చూపించినంత మార్కుల్లోనే టిక్ మార్క్ పెట్టుకోవచ్చు. నిజంగా చాలా బాగున్నాయి. ఓకేనా? 6:30 కటింగ్ ఖచ్చితంగా వస్తుంది. Okay, thank you ma'am.